ఏంటి కర్ర పుచ్చుకుని వచ్చా అనుకుంటున్నారా? మళ్ళీ టీచర్ అవతారం ఎత్తి జగన్మోహన్ రెడ్డిని పాఠాలు చెప్పి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎథిక్స్ నేర్పించి చితగ్గొట్టాలనిపిస్తుంది. వీడేదో పొలిటికల్ సభలు పెట్టుకుంటున్నాడు అనుకో, అవసరం అంటే ఇప్పుడు రేపొద్దున దెందులూరులో ఎక్కడో సభ పెడుతున్నాడు. ఆ సభ పెడుతుంటే ఇక్కడున్న స్కూల్ పిల్లలందరినీ స్కూల్ మాన్పించేసి ఆ ప్రైవేట్ బస్సులన్నింటిని మళ్ళీ ఫోర్స్ఫుల్గా, వాళ్ళు ఇచ్చేది కాదు, ఫోర్స్ఫుల్గా ఇవ్వాలి అని చెప్పేసి డిఈఓల చేత వాళ్ళకి ఆర్డర్లు పాస్ చేయించి ఆ బస్సులన్నింటిని జన సమీకరణాలు చేయడం కోసం తరలించి ఇక్కడ ఇప్పుడు సభ కండక్ట్ చేయాలంట. అసలు వీడికి బుద్ధుందా? రాష్ట్ర ముఖ్యమంత్రేనా? అసలు ఎంత బాధ్యతాయుతంగా ఉండాలి? పిల్లలు చదువులు పోగొడతాడా? మొన్నటిదాకా ఏమో సంక్రాంతి సెలవులు అయ్యాయి, ఈరోజు మళ్ళీ సెలవు. అసలు సిలబస్లు అవ్వాలా వద్దా? ఫైనల్ ఎగ్జామ్స్ చూస్తుంటే దగ్గరికి వచ్చినాయి. మళ్ళీ పొద్దున్న ఇంకొక న్యూస్ చూశాను. సర్లే ఇక్కడ రేపొద్దున్న సెలవు ఏంటా ఈ దరిద్రం, ఈ దరిద్రుడు వస్తే ఇదేం దరిద్రం, ప్రతిసారి ఇదే అవుతుంది, వీడు రావడం స్కూల్కి సెలవులు పెట్టించడం అని చెప్పేసి అనుకుంటే, ఇంకొక దరిద్రం ఏంటంటే పొద్దున్న న్యూస్లో చూసా, ఇంటర్మీడియట్ ఎగ్జామ్ బోర్డ్ ఎగ్జామ్ ఆపించి మరీ ఇప్పుడు వీడు సభ పెడుతున్నాడు. అంటే 5 లక్షల పిల్లల జీవితాలతో ఆడుకుంటున్నాడు. బోర్డ్ ఎగ్జామ్ ఆపించి మరి నీ సభకి జనాలను తోలడం ఏంద్ర దరిద్రుడా, నిష్ట దరిద్రుడా, నిన్ను ఎలా కొట్టాలి? నాకు తెలిసి ఈ కర్ర సరిపోదు నీకు. ఏ ఇనప ఓసో బాగా కాల్చి సుర్రుమని వాత పెడితే అప్పుడైనా బుద్ధి వస్తుందేమో, గుర్తుంటుంది. ఆ వాత గుర్తుంటే ఇదిగో ఈ పనికి మళ్ళీ పనులు చేశాను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, రేపొద్దున్న ఎప్పుడైనా సరే బాధ్యతాయుతంగా ఉండాలి, పిల్లలు చదువులతో ఆడుకోకూడదు అని చెప్పేసి బుద్ధి జ్ఞానం వస్తుంది నీకు.